తెలుగుదేశం పార్టీ ఆడపడుచుగా కాకుండా ఒక ఆంధ్రప్రదేశ్ ఆడపడుచుగా చెప్తున్నాను, మహిళలకి ఏ రోజైనా న్యాయం చేసింది కానీ, మహిళలకి రాజకీయ, ఆర్థిక, సామాజిక చైతన్యాన్ని కలిగించింది కానీ తెలుగుదేశం పార్టీ మాత్రమే. ఈరోజు వైసీపీ వచ్చిన తర్వాత అమ్మఒడి అని చెప్పి బూటకాలు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి సంవత్సరానికి పదిహేను వేలు వేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మహిళలకు వెన్నుపోటు పొడుస్తూ ఈరోజు ఒకే పిల్లలకి ఇస్తామని చెప్తున్నారు. అది కూడా ఎంతవరకు వస్తుంది అన్నది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మహిళలను ఈరోజు మహాశక్తిగా మార్చడానికి నారా chandrababu నాయుడు గారు తీసుకున్న మినీ మేనిఫెస్టో మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిజంగానే ప్రతి ఆడపడుచును మహాశక్తిగా మార్చే బాధ్యత నారా chandrababu నాయుడు గారు తీసుకుంటారు. అందులో ఎటువంటి సందేహం లేదు.
సో ఆంధ్ర ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు అంటే ఓ- ఓట్ల విషయం అంటే ఇంకా రెండు నెలల్లో ఓటింగ్ వస్తుంది. ఆ ఏపీ ప్రజలు ఏం కోరుకుంటే బాగుంటుంది అని?
జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు అనేక మాయమాటలు చెప్పి ఎన్నో రకాలైన అనుచితమైన హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ తొంగలో తొక్కి మాట మడమ తిప్పనని చెప్పి ఈరోజు ప్రతిరోజు మాట తిప్పుతూ మడమ తిప్పుతూ జనాల్ని వెన్నుపోటు పడడం జనాలందరికీ తెలిసిందే. ఆ రోజు ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఛాన్స్ ఇచ్చిన పాపాన ఈరోజు ఆంధ్రప్రదేశ్కి మరో ఛాన్స్ లేకుండా పోయింది. రెండు వేల ఇరవై నాలుగులో ఈ ప్రజలు ఎవరు కూడా అలాంటి తప్పు చేస్తారని మేము అనుకోవడం లేదు. ఒక అభివృద్ధికి నిజమైన నిర్వచనమైన నాయకుడు నారా chandrababu నాయుడు గారిని, అలాగే ఆయనతో జత కలిసిన జనసేనాని pawan kalyan గారి సారథ్యంలో రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ జనాలందరికీ మళ్ళీ అభివృద్ధి పరిచయం చేసే నాయకుడు నారా chandrababu నాయుడు గారు అని మేము నమ్ముతా ఉన్నాం.